తెలంగాణ bc సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లును గవర్నర్ ఆమోదించాలనే ప్రధాన డిమాండ్తో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. సంఘం నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ మాట్లాడుతూ, గవర్నర్ వద్ద 42% bc రిజర్వేషన్ బిల్లును నెలల తరబడి పెండింగ్లో ఉంచడం అన్యాయమన్నారు. సుప్రీంకోర్టు స్పష్టంగా 3 నెలలకు మించి బిల్లులను గవర్నర్ వద్ద నిలిపివేయవద్దని పేర్కొందన్నారు. అయినా కూడా తెలంగాణ బీసీలకు సంబంధించిన కీలక బిల్లును ఎందుకు ఆమోదించడం లేదని ప్రశ్నించారు. తెలంగాణలో బీసీలు జనాభాలో 60% పైగా ఉన్నప్పటికీ అధికారంలో, ఉద్యోగాల్లో, విద్యలో తగిన ప్రాతినిధ్యం దక్కడం లేదని, అందుకే 42% రిజర్వేషన్ బిల్లును ఆమోదించడం అన్యాయం మాత్రమే కాదని సామాజిక సమతుల్యతకు అవసరమని అన్నారు. అరెస్టులు, అణచివేతలతో ఉద్యమాన్ని ఆపలేరని, బీసీల న్యాయమైన హక్కుల కోసం మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతంగా కొనసాగుతోందని పేర్కొన్నారు. తద్వారా గవర్నర్ వెంటనే bc రిజర్వేషన్ బిల్లును ఆమోదించి తెలంగాణ బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ bc సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి పటేల్, తెలంగాణ bc సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు సౌజన్య గౌడ్, తెలంగాణ bc సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు మత్తరాజు యాదవ్, తెలంగాణ bc సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిరిగాని భిక్షపతి గౌడ్, తెలంగాణ bc సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్ర శ్రీహరి గౌడ్, తెలంగాణ bc విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెంట అజయ్ పటేల్, తెలంగాణ bc సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు దేశగాని నాగరాజు, రాష్ట్ర కార్యదర్శి కాడబోయిన మల్లేష్ యాదవ్, యువజన సంఘం ఉపాధ్యక్షులు కొత్త వినయ్ బాబు, మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సరితా ముదిరాజ్, తెలంగాణ bc సంక్షేమ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పొన్నం ఉపేందర్ నాయుడు, కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కాల్వ మధుబాబు రజక, తెలంగాణ bc సంక్షేమ సంఘం జగిత్యాల జిల్లా అధ్యక్షులు యాగండ్ల రమేష్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ సిరికొండ రామకృష్ణరాజు, అధికార ప్రతినిధి నీలం వెంకట మధు, నల్గొండ జిల్లా అధ్యక్షులు చిలకరాజు సతీష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లూరి సత్యనారాయణ గౌడ్, తెలంగాణ bc సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్ యాదవ్, తెలంగాణ bc సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు అంబదాస్ ముదిరాజ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పురెల్ల శ్రవణ్ పటేల్, విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పురెల్ల శ్రవణ్ పటేల్, తెలంగాణ bc సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెర్లపల్లి సురేష్ గౌడ్, వేములవాడ నియోజకవర్గ అధ్యక్షులు మొగిలి కరుణాకర్, మహేష్ మల్లేష్ యాదవ్, తెలంగాణ bc మానకొండూరు మండల అధ్యక్షులు ముఖ్యర సతీష్, ఛత్రపతి సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు శివకుమార్, వెంకన్న, ఐతరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ bc political జేఏసీ పిలుపు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం, అనేక బీసీ సంఘాలు ఈరోజు గవర్నర్ బంగ్లా ముట్టడికి వచ్చారు. గవర్నర్ బంగ్లా ముట్టడి కంటే మామూలుగా ఎవరు రారు, అంతా కూడా ఆడుకోరు ఉద్యమకారులు. ఈరోజు గవర్నర్ గారి దగ్గర, గవర్నర్ గారి టేబుల్ మీద బీసీల భవిష్యత్తు ఉన్నది. ఆ బీసీల భవిష్యత్తు ఏంటంటే విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, పోతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లక్షలాది మంది ప్రయోజనం అది. దాన్ని గవర్నర్ గారు ఆయన వద్ద పెట్టుకొని తాత్సారం చేస్తున్నాడు. దాదాపుగా ఒక బిల్లు మార్చిలో పంపితే ఒక బిల్లు మొన్న ఆగస్టు 31 నాడు పంపారు. ఇంతవరకు గవర్నర్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆయన ఇది రాజకీయపరమైనటువంటి ఇష్యూ కాదు, ఇది బీసీలకు సంబంధించిన ఇష్యూ, బీసీల ప్రయోజనాలకు సంబంధించినటువంటి ఇష్యూ, బీసీ విద్యార్థులకు సంబంధించినటువంటి ఇష్యూ, బీసీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇష్యూ. ఇటువంటి ఇంపార్టెంట్ ఇష్యూని ఆపేటటువంటి రైటు గవర్నర్ గారికి లేదు, ఇంకే వ్యవస్థ కూడా లేదు.